కర్నూలు జిల్లా ఆదోన్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆదోని వైసీపీ పార్టీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు పాదయాత్ర చేసిన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ Chandrababu నాయుడు ప్రజలకు సూపర్ 6 అనే పథకాలతో మాటలు తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారని ఆయన ఎద్దేవా చేశారు. అర్హులైన వికలాంగుల పెన్షన్లను తొలగించడం జరిగిందన్నారు. వీళ్లకు తిరిగి పెన్షన్స్ ఇవ్వకపోతే గ్రామ గ్రామాలకు వెళ్లి వికలాంగులకు అండగా నిలబడడం జరుగుతుందంటూ ఆదోని ఎమ్మెల్యే మాజీ సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు.
మాటలు విని ఇది నాలుగోసారిగా Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరిగిందని చెప్పేసి మనం అంతా చూస్తా ఉన్నాం. ఎందుకంటే హామీలు ఇస్తాడు, హామీలు ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా కూడా ఆయన ఐడియాతో వాళ్ళంతా కూడా పరిపాలిస్తా ఉన్నారు. అదే JANASENA నాయకుడు ఏదున్నా కూడా సినిమాలు తీసుకుంటూ సినిమాల్లో అంటే ఎక్కడ కనపడలే, ఏదైనా కూడా ఆయన అందరికీ ఆ పెన్షన్ తీసే విషయంలో వికలాంగులకి నోటీసులు ఇచ్చేసి వాళ్ళకి అనర్హత ప్రకటించి 6,000 రూపాయలు కట్ చేసినారు. ఆయన అదే బాధపడతా ఉంది. ఏదున్నా కూడా త్వరలో ఇస్తామన్నాడు కాబట్టి ఊరికే ఉంటాం, లేకపోతే ప్రతి గ్రామాలను సందర్శిస్తా. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకు ఎవరెవరైతే పోయినా, ఏ ఏ గ్రామంలో ఎన్ని పోయినా నేనే డైరెక్ట్గా అక్కడికే పోతా, వాళ్ళు వచ్చే అవసరం లేదు, నేనే పోతా. దాని మీద పోరాటం చేసేదానికి YSRCP పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. ఏదున్నా బాధపడతా ఉంది. 6,000 రూపాయలు వచ్చే విషయాన్ని చెప్పుకుంటూ తలుచుకుంటూ బాధపడతా ఉంది. ఎన్నో ఏళ్ళుగా ఆయమ్మకు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈ పరిస్థితిలో సడన్గా తీసేస్తే ఆ కుటుంబాలు ఏం కావాలని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇంత అన్యాయంగా ఈరోజు ఈ పరిపాలన జరుగుతూ ఉంది. వికలాంగులు నువ్వు పెంచమన్నాడు ఎవరు? పెంచిన తర్వాత అనర్హతగా ప్రకటించేది ఎవరు? ఈ రకంగా రాష్ట్రంలో ఇలాంటి వికలాంగులందరూ కూడా కళ్ళు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి, తర్వాత ఎన్నో రకాలుగా ఉన్నటువంటి రోగాలకి ఇచ్చే పెన్షన్ అంతా కూడా 15,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉండే. అదే కిడ్నీలకు కూడా 10,000 రూపాయలు ఇస్తా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు. తలసేమియా కూడా 15,000 ఇస్తా ఉండే. మళ్ళీ ఆ పరిస్థితి ఈరోజు లేదు. వికలాంగులకు ఆయమ్మ ఏ విధంగా వయసును బట్టి, ఆ వయసు కన్నా ఈరోజు ఆయమ్మ పని చేసుకోలేదు కాబట్టి, మళ్ళీ అవుటితనం ఉంది కాబట్టి, మళ్ళీ ఎందుకు కానీ ఈ విధంగా చేశా అని చెప్పేసి సమాధానం తెలుగుదేశం పార్టీ వాళ్ళు, JANASENA పార్టీ వాళ్ళు, తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పాలి. మళ్ళీ ఈ విధంగా ఈరోజు జరుగుతూ ఉందంటే వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారంటే వాళ్ళు ఏం మాట్లాడరు. PAVANKALYAN కూడా గతంలో మహిళల మీద ఏదైనా అన్యాయం జరిగితే ప్రతిఘటిస్తా అన్నవాడు ఎక్కడున్నాడో తెలియదు. ఏదున్నా కూడా డిప్యూటీగా సీఎం అయిన తర్వాత ఆయన ఇలాంటి వాటి మీద స్పందనే లేదు, ఏం మాట్లాడేది లేదు. గతంలో కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడినాడు. ఇంకా నెక్స్ట్ కూడా CHANDRABABU నాయుడు ముఖ్యమంత్రి కావాలా, జగన్మోహన్ రెడ్డి 29లో ఎట్లా మీ సీఎం అయితే చూస్తామని చెప్పేసి చెప్పినాడు. ఎంతోమంది కాపులు నమ్ముకున్నారు, మా కాపుల పార్టీ పరంగా కాపుల పరంగా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి సంతోషపడినారు. కులాలుగా మొదట్లో కులాన్ని వాడుకున్నాడు, తర్వాత వదిలేసినాడు. ఈరోజు ఇలాంటి అన్యాయం జరిగినా కూడా ఎక్కడ స్పందించే పరిస్థితి లేదు. ఏ విధంగా కూడా స్పందించే పరిస్థితిలో PAVANKALYAN గారి పార్టీ కానీ లేదు. ఇంత అన్యాయంగా జరుగుతూ ఉంటే మన పార్టీనే మన వాళ్ళు మనమే స్పందిస్తా ఉన్నా కానీ ఎక్కడ కూడా స్పందించే పరిస్థితి ఎవరు లేరని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈమెకు న్యాయం చేసేదానికి ఏమరమ్మనేది.